దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామమున మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ Christ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి ఈరోజు నాకు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చాను. కీర్తనల గ్రంథం 37వ కీర్తన మరి 7వ వచనాన్ని చూద్దాం. యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండము. చూడండి, మనం దేని కొరకు కనిపెట్టుకొని ఉండాలి, ఎవరి కొరకు కనిపెట్టుకొని ఉండాలి? చాలాసార్లు లోకంలో డబ్బు కొరకు కనిపెట్టుకొని ఉంటాం, లేకపోతే ఎవరైనా దూరదేశంలో ఉంటే వారు వస్తున్నారని కనిపెట్టుకొని ఉంటాం, లేకపోతే బంధువులు వస్తుంటే కనిపెట్టుకొని ఉంటాం. ఇలా కనిపెట్టుకొని ఉంటుంటాం. కానీ మనము ఎవరి కొరకు కనిపెట్టుకొని ఉండాలంట తెలుసా? యెహోవా కొరకు మనం మౌనంగా ఉండి కనిపెట్టుకోవాలంటే. చూడండి, పరిశుద్ధ లేఖనాల్లో మరి మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తే అక్కడ హన్నా కూడా ఏం చేస్తుందంటే, తనకు బిడ్డలు లేని కారణంన మరి తన సవితి తనని పోరు పెట్టినప్పటికీ కూడా ఆమె ఏం చేస్తుంది తెలుసా? మౌనంగా ఉందండి. మరి తిరిగి ఏది మాట్లాడలేదు. మరి నా సవతి నన్ను పోరు పెడుతుంది, మరి ఆమెకు సంతానం ఉంది, మరి నాకు సంతానం లేదు కదా అని చెప్పి ఆమెను సూటిపోటి మాటలు అన్నప్పటికీ కూడా అది కూడా మౌనంగా భరించి వెళ్ళి ప్రభు ఒక పాదాల చెంత చేరి ఆమె మౌనంగా గడిపినప్పుడు ఆమె ప్రతిఫలంని పొందుకుంది. ఆమె ఎప్పుడైతే గొడ్రాలుగా ఉందో, ఎప్పుడైతే దేవుని సన్నిధికి వెళ్ళి మౌనంగా కనిపెట్టుకుని ఉందో, వెంటనే ఆమె వెళ్ళి మరి ఇంటికి చేరిన వెంటనే ఆమె గర్భం ధరించి మంచి ఒక కుమారుణ్ణి కనినట్లు చూస్తున్నాం. మరి అక్కడ ఆమె మౌనంగా ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉందో, కనిపెట్టుకొని ఉందో, అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే మరి గొప్ప రాజులను సహితం అభిషేకించేటటువంటి మంచి కుమారుణ్ణి ఆమె కలిగినట్లు, మరి సమూయేలుని ఆమె కన్నట్లు మనము పరిశుద్ధ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో మౌనంగా కనిపెట్టుకొని ఉంటే మనం అనేకమైన దీవెనలు పొందుకుంటామండి. ఇక్కడ చూడండి, అంత మటుకు మరి హన్నా జీవితం చూస్తే శూన్యంగా, ఎవరైనా కానీ మరి నీకు ఆస్తిపాస్తులు ఎంత ఉన్నాయని అడగరు, కానీ నీకు పిల్లలు ఎంతమంది అని అడుగుతారు. అదేవిధంగా మరి హన్నాకు మరి సంతానం లేని కారణంగా మరి ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో మరి వెళ్ళి ఆమె మౌనంగా కనిపెట్టుకున్నప్పుడు వెంటనే గర్భము ధరించి మరి సమూయేలు ప్రవక్తను కన్నట్లు మనము మరి మొదటి అధ్యాయంలో మనం చూడగలుగుతాం. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఇక్కడ మరి ఇంకొక విషయాన్ని కూడా గమనించుకుంటే మరి అదే కీర్తన గ్రంథము మరి 37 9వ వచనాన్ని చూస్తే అక్కడ చూడండి, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశాన్ని స్వతంత్రించుకుంటారంట. మనము యెహోవా కొరకు ఎప్పుడైతే కనిపెట్టుకొని ఉంటామో దేశాన్ని స్వతంత్రించుకునే కృపను దేవుడు అనుగ్రహిస్తాడండి. చూడండి, ఒక విషయాన్ని గమనిస్తే మరి యేసు ప్రభు దగ్గరకు వచ్చి మరి ఆయన పాదాల దగ్గర కూర్చొని ఉంది ఒక పాపాత్మురాలైన స్త్రీ. ఆమె ఏం చేస్తుందంటే యేసు ప్రభు పాదాలు కన్నీళ్లతో తడుపుతూ మరి ఆమె తల వెంట్రుకలతో తుడుస్తూ అత్తరు పూసి ముద్దు పెట్టుకుంటూ కనిపెట్టుకొని కూర్చొని ఉంది. దేవుడు ఎప్పుడు దర్శిస్తాడో, దేవుడు ఎప్పుడు నన్ను కరుణిస్తాడో, దేవుడు నన్ను ఎప్పుడు మరి ఆయన కృప చూపిస్తాడు అని కనిపెట్టుకొని ఉంది. ఆ కనిపెట్టుకొని ఉండడం వలన జరిగింది ఏంటంటే, యేసు ప్రభు ఒక కరుణ దయ ఆమె పైన వచ్చి ఆయన అంటున్నాడు, ప్రభుల వారు అంటున్నాడు, ఈమె లోపలికి వచ్చినప్పటి నుంచి నన్ను విస్తారంగా ప్రేమించింది. నువ్వు కాళ్ళు కడుక్కోనికి నీళ్ళు ఇవ్వలే సీమోనా, మరి నువ్వు నన్ను ముద్దు పెట్టుకోలేదు సీమోనా, కానీ ఈమె నేను లోపలికి వచ్చినప్పటి నుంచి తన కన్నీళ్లతో కాళ్ళను తడుపుతూ, మరి తల వెంట్రుకలతో తుడుస్తూ, మరి అత్తరుతో పూసి నన్ను ముద్దు పెట్టుకుంది. ఈమె విస్తారంగా నన్ను ప్రేమించింది కాబట్టి నేను విస్తారమైన నీ పాపాలు క్షమిస్తున్నాను. కుమారి, నీ పాపాలు క్షమించబడ్డాయి, నువ్వు సమాధానంగా వెళ్ళు అని ప్రభువు మాట్లాడుతూ ఉన్నారండి. హల్లెలూయా. చూడండి, అంత మటుకు దేశమంతా ఆమెను బహిష్కరించారు, దేశమంతా ఆమెను దూరం పెట్టారు. అక్కడ చేరిన ప్రతి బిడ్డ ఆమెను చూస్తే అసహించుకున్నటువంటి ఆమె జీవితాన్ని ఎప్పుడైతే దేవుని యొక్క పాదాల చెంత కనిపెట్టుకున్నప్పుడు, మరి ఇక్కడ ఆమె ఆ దేశంలో స్వతంత్రించుకొని, మరి అక్కడ ఎప్పుడైతే ఆమెకు స్వతంత్రమే లేకుండా ఉన్నటువంటి ఆ జీవితాన్ని మరి దేవుని యొక్క పాదాల చెంత ఉన్నప్పుడు ఆమె ఆ భూలోకాన్ని స్వతంత్రించుకున్నట్లు, మరి ఆ భూమి పైన అందరూ కూడా ఆమెను అసహ్యపడేటటువంటి ఆ జీవితం నుంచి బయటకు వచ్చి ఆమె దేవునికి మహిమకరంగా మరి భూమి మీద ఆమె కూడా బ్రతికేటటువంటి కృపను దేవుడు అనుగ్రహించాడు. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం కనిపెట్టుకొని ఉండడం నేర్చుకోవాలండి. మరి కీర్తనల గ్రంథం 37వ అధ్యాయంలో, 37 కీర్తనలో చూస్తే, 34వ వచనంలో చూస్తే, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. చూడండి, ఎప్పుడైతే మనం దేవుని కనిపెట్టుకొని ఆయన మార్గాన్ని అనుసరించాలా, చాలా అనుసరిస్తుంటాం, లోకంలో ఉన్న అన్ని అనుసరిస్తాం, కానీ ఆయన మార్గాన్ని అనుసరించాలని ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, కీర్తనల గ్రంథంలో చూస్తే ఆయన మార్గాన్ని అనుసరించుకున్నప్పుడు అంట, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. చూడండి, అప్పుడప్పుడు మనం చాలా విషయంలో మనం పడిపోతుంటాం, మనము ఎలాంటి స్థితిలో ఉంటామంటే హెచ్చు లేనటువంటి స్థితిలో ఉంటున్నాం. మరి మనం హెచ్చు లేకుండా ఉంటున్నాం. మరి అన్ని విషయాల్లో కూడా మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామంటే హెచ్చించుకునేటటువంటి పరిస్థితిలో ఉండకపోవచ్చు. అయితే దేవుడు ఏమంటాడు తెలుసా? ఈరోజు నిన్ను దేవుడు హెచ్చించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, కానీ నువ్వేం చేయాలా? ఆయన సన్నిధిలో కనిపెట్టుకోవాలా. ఈడ చూడండి, ఎప్పుడైతే ఆయన కనిపెట్టుకొని ఉన్నాడనంట, ఆయన ఏం చేస్తున్నాడు? మన మార్గాలను ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన మార్గమును అనుసరించుము. మనం ఎవరి మార్గాన్ని అనుసరించాలా? దేవుని యొక్క మార్గాన్ని అనుసరించాలి. అందుకే ప్రభు అంటున్నాడు, నేనే మార్గం, సత్యం, జీవం. ఆయన మార్గం అయి ఉన్నాడు కాబట్టి మనం ఎప్పుడైతే యేసయ్య మార్గాన్ని అనుసరించి నడుచుకుంటామో అప్పుడు భూమిని స్వతంత్రించుకోవడమే కాకుండానంట ఆయన మనల్ని హెచ్చిస్తాడంటండి. హల్లెలూయా. లోకంలో మనకి ఎన్ని ఉన్నా ఏమున్నా కానీ దేవుడు హెచ్చిస్తే ఎవరు కూడా మనల్ని తగ్గించలేరు. కాబట్టి ఆయన మనల్ని హెచ్చించే విధంగా మన జీవితం ఉండాలని, ఆయన కొరకు జీవించాలని. చూడండి, అన్ని విషయాల్లో దేవుడిని కలిగి ఆయన పాదాల చెంత కనిపెట్టుకొని జీవించినప్పుడు ఆయన కృప చూపించే దేవుడు. కాబట్టి మనం ఆయన పాదాల చెంత కనిపెట్టుకొని మౌనంగా ఉండి ఆయన ఒక దీవెన కొరకు, ఆయన ఒక ఆశీర్వాదాల కొరకు ఎదురు చూస్తూ మన జీవితాలని ఆయన పాదాల చెంత ఉండాలని దేవుని మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.